ప్రవక్త అయిన యోవేలు గ్రంథం తేలికగా అర్థం చేసుకోలేని శక్తివంతమైన ప్రవచనాత్మక గీతాలతో నిండిన ఒక చిన్న గ్రంథం. కొన్ని కారణాలను బట్టి బైబిల్ ప్రవక్తల్లోకెల్లా యోవేలు గ్రంథం ప్రత్యేకమైంది. మొదటిది, ఈ గ్రంథం ఎప్పుడు రాశారో ఇందులో ఎక్కడా ప్రస్తావించబడలేదు. బహుశా ఇది ఎజ్రా, నెహెమ్యాల కాలంలో, అంటే ఇశ్రాయేలీయులు చెర నుండి తిరిగి వచ్చిన తరువాత రాసి ఉంటారు. ఎందుకంటే దీనిలో యెరూషలేము, దేవాలయాల ప్రస్తావన ఉంది, గాని ఏ రాజు గురించి ప్రస్తావించలేదు. రెండోది, ఇతర అనేక ఆధ్యాత్మిక గ్రంథాల్లో యోవేలు కూడా బాగా ప్రాచుర్యం పొందింది. అతడు ఇతర ప్రవక్తలైన యెషయా, ఆమోసు, జెఫన్యా, నహూము, ఓబద్యా, యెహెజ్కేలు, మలాకీ పలికిన మాటలనే కాక నిర్గమకాండం నుంచి కూడా ప్రస్తావించాడు. ఇక మూడో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, యోవేలు ఎక్కడా ఇశ్రాయేలు చేసిన ఏ పాపం గురించి ఆరోపణ చేయలేదు. ఇతర అనేక ప్రవక్తల్లాగా అతడు కూడా ఇశ్రాయేలు పాపానికి ప్రతిఫలంగా దేవుని తీర్పు వారిపైకి వస్తుందని మాత్రమే ప్రకటించాడు. కాని అది ఎందుకు అన్నది అతడు చెప్పలేదు. బహుశా మనమంతా అతనిలాగానే ఇతర ప్రవక్తల గ్రంథాలు చదివిన వారమే అని అతడు నమ్మాడు. కాబట్టి ఇశ్రాయేలీయుల తిరుగుబాటు విషయం మనకు తెలిసిన విషయమే అని అతడు భావించాడు. మొత్తానికి ఈ మూడు అంశాలు ఈ అద్భుతమైన గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి మనకి సహాయం చేస్తాయి. ఒకటి, యోవేలు తనకు ముందు రాసిన ఇతర బైబిలు సాహిత్యాన్ని బాగా చదివిన బైబిల్ రచయిత. రెండు, వాటిని చదివిన అనుభవం అతడు ఆనాటి బాధాకరమైన సంఘటనలను అర్థం చేసుకోవడానికి సహాయపడింది. మూడు, అదే సమయంలో అవి భవిష్యత్తును గూర్చిన నిరీక్షణ అతనిలో పుట్టించాయి. ఇక ప్రారంభిద్దాం. ఈ గ్రంథ నిర్మాణం ఎలా ఉందో చూద్దాం. 1, 2 అధ్యాయాల్లో యోవేలు ప్రభువు దినం మీద ఎక్కువగా తన దృష్టినుంచాడు. ప్రవక్తల గ్రంథాల్లో ఇది చాలా కీలకమైన అంశం. అది గతంలో దేవుడు శక్తివంతమైన రీతిలో దుర్మార్గాన్ని ఎదిరించి తన ప్రజల్ని రక్షించిన సంఘటనలు వివరిస్తుంది. నిర్గమకాండంలోని తెగుళ్లు గురించి ఆలోచించండి. కాని ప్రవక్త గతంలో జరిగిన ఈ సంఘటనలను రాబోయే కాలంలో దేవుడు మరొకసారి తన ప్రజల మధ్య, సకల దేశాల మధ్య ఉన్న దుష్టత్వాన్ని అణిచివేసి ఈ లోకానికంతటికీ రక్షణ తీసుకువచ్చే భవిష్యత్తుకు సూచనలుగా చూశాడు. 1, 2 అధ్యాయాల్లో ప్రవక్త రెండు సమాంతరమైన గీతాల్లో ఈ అంశం మీద దృష్టి సారించాడు. 1వ అధ్యాయం గతించిపోయిన ప్రభుదినం గురించి రాసి ఉంది. అతడంతకు ముందే ఇశ్రాయేలును చిందరవందర చేసిన ఒక చీడపురుగుల దాడి గురించి ప్రకటించడంతో మొదలెట్టాడు. ఈ మిడతల దండు వర్ణన ఐగుప్తు మీద యెహోవా చేసిన దాడిని గుర్తుచేసింది. నిర్గమకాండం 10వ అధ్యాయంలోని 8వ తెగులు గుర్తుచేసుకోండి. అయితే ఈసారి ఈ మిడతలు ఇశ్రాయేలు మీదకే పంపబడ్డాయి. కాబట్టి ప్రజలను పశ్చాత్తాపానికి, ప్రార్థనకు నడిపించమని యోవేలు ఇశ్రాయేలు పెద్దలకు, యాజకులకు పిలుపునిస్తున్నాడు.
ఆ యాజకులందరితో పాటు యోవేలు కూడా పశ్చాత్తాపం చెందాడు. రెండవ అధ్యాయం కూడా ఇదే ధోరణిలో ధ్వనిస్తుంది. అదే శైలి, అదే ఆలోచన విధానం. ఇందులో యోవేలు మరొక ప్రభుదినాన్ని ప్రకటిస్తున్నాడు. అయితే ఇది గతం గురించి కాదు, భవిష్యత్తు గురించి. యెరూషలేము మీదకి తప్పకుండా రాబోతున్న ఒక మహావిపత్తు. ఇది కూడా మరొక చీడపురుగుల దండయాత్రలా కనిపించింది. కాని అతడు సైనిక లేక ఆకాశ యుద్ధ పరిభాష వాడాడు. దాని ప్రకారం మిడుతలు దేవుని సైన్యంలాగా, అంటే గుర్రాల సైనికుల దండు, తమ దారిలో ఎదురు వచ్చిన ప్రతి దానిని నాశనం చేస్తూ కవాతు చేస్తున్నట్టుగా అతడు వర్ణించాడు. భూమి కంపించుచున్నది, సూర్యచంద్రులకు తేజోహీనత కలుగుచున్నది అంటూ యెహోవా దినము బహుభయంకరం, దానికి తాళగలవాడెవడు అని యోవేలు ప్రశ్నించాడు. మరొకసారి యోవేలు ప్రజల్ని పశ్చాత్తాపపడి ప్రార్థించమని పిలుస్తున్నాడు. దానినెలా చేయాలో చెబుతున్నాడు. మీ వస్త్రాలను కాక హృదయాలను చింపుకొని మీ దేవునివైపు తిరగండి. ఇంకో విధంగా చెప్పాలంటే పశ్చాత్తాపం అనేది ఏదో అప్పటికప్పుడు సమస్యల నుండి బయటపడడం కోసం చూపే పైపై దుఃఖం కూడా కావచ్చని యోవేలుకు తెలుసు. దేవునికి అలాంటి పశ్చాత్తాపం మీద ఆసక్తి లేదు అంటున్నాడు. తన ప్రజలు తమ స్వార్థాన్ని, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలంటే వారిలో యథార్థమైన మార్పు కావాలని ఆయన కోరుతున్నాడు. ఇశ్రాయేలు ఎందుకు పశ్చాత్తాపపడాలో యోవేలు చెబుతున్నాడు. ఎందుకంటే దేవుడు కరుణావాత్సల్యం గలవాడు, ఆయన శాంతమూర్తి, అత్యంత కృపగలవాడు. యోవేలు ఇక్కడ నిర్గమకాండంలో ఇశ్రాయేలీయులు బంగారు దూడ విగ్రహం చేసుకున్నప్పుడు దేవుడు వారిని క్షమించిన సంఘటనను ప్రస్తావిస్తున్నాడు. ఆ వృత్తాంతం ద్వారా దేవుని కరుణ, ప్రేమలు ఆయన ఆగ్రహం తీర్పుల కంటే శక్తిగలవని యోవేలు నేర్చుకున్నాడు. కాబట్టి తన ప్రజలను క్షమించి విడిచిపెట్టమని పశ్చాత్తాపం, ప్రార్థనలతో దేవుణ్ణి వేడుకోవడానికి అతడు యాజకుల్ని నడిపించాడు. ఈ రెండు గీతాల తరువాత ఆ సన్నివేశం మారిపోయింది. యోవేలు ప్రజలు వ్యక్తం చేసిన పశ్చాత్తాపానికి దేవుని స్పందన ఇక్కడ క్లుప్తంగా వివరించబడింది. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడ్ల జాలి చేసుకొనెను. అప్పుడు దేవుడు వారితో యెహోవా దినం వలన కలిగిన విపత్కర ఫలితాలన్నింటినీ వెనక్కి తిప్పి దానిని శిక్ష నుండి రక్షణగా మారుస్తాను అని చెప్పాడు. కాబట్టి ఆయన వారిని బెదరగొట్టి వారి మీదకు వచ్చే ఆ చీడ పురుగుల్ని దూరంగా పారదోలి వాటి వినాశనానికి వాటిని తోలివేస్తాడు. తరువాత ఆయన ఎండిపోయి బీడువారిన భూమికి జీవాన్నిచ్చి దాన్ని మళ్లీ ఫలింపచేస్తాడు. చివరిగా దేవుడు తన దైవిక సన్నిధిని తన ప్రజల మధ్యకు తీసుకొస్తానని చెప్పాడు. అది వారికి ఒక వాస్తవంగా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వస్తుంది.
అప్పటి వరకు యోవేలు ఇశ్రాయేలు ప్రజలు తమ పాపం ఎంత వినాశనానికి, దైవికమైన తీర్పుకు వారిని నడిపించిందో గ్రహించేలా చేశాడు. అదే సమయంలో కరుణామయుడైన దేవుని దగ్గర ఎల్లప్పుడూ ఒక నిరీక్షణ ఉన్నదని వారికి తెలియజేశాడు. అయితే ఈ గతకాలపు సంఘటనలన్నింటిలో యోవేలు భవిష్యత్తులో రాబోయే యెహోవా దినం ఛాయల్ని చూశాడు. ఈ గ్రంథంలోని చివరి విభాగంలో యోవేలు మరొక 3 గీతాలను దేవుని త్రివిధ స్పందనకు తగిన విధంగా రాశాడు. ఇతర ప్రవక్తల రచనల నుండి కొన్ని ఊహాచిత్రాలని తీసుకొని వాటిని ఈ సృష్టికి ఒక నిరీక్షణ కలిగించే దర్శనంగా విస్తరింపచేశాడు. మొదటగా తన ప్రజల మధ్య దేవుని సన్నిధి అనేది విస్తరించి భవిష్యత్తులో ఒక రోజున దేవుని ఆత్మ, ఆయన వ్యక్తిగత జీవపు సన్నిధి కేవలం దేవాలయాన్నే కాక ప్రజలందరినీ నింపుతుందనే వాగ్దానంగా మారింది. ఇక్కడ యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు చెప్పినట్టు దేవుని ఆత్మ దిగివచ్చి తన ప్రజలు ఆయనను యథార్థంగా ప్రేమించి వెంబడించేవారుగా రూపాంతరం చెందించి వారిని తన శక్తితో నింపుతాడనే వాగ్దానాన్ని తీసుకున్నాడు. దానికి ఆయన తన ప్రజల్ని బెదిరించే శత్రువులను ఎదుర్కొంటాడనే దేవుని వాగ్దానాన్ని కలిపాడు. తమ పైకి దండెత్తే ఈ మిడుతలను తన కాలంలో ప్రజల్ని నిర్దాక్షిణ్యంగా అణిచివేసే క్రూరమైన రాజ్యాలతో పోలుస్తున్నాడు. అదేవిధంగా భవిష్యత్తులో యెహోవా దినం వచ్చినప్పుడు దేవుడు సమస్త దేశాల్లోని దుష్టత్వాన్ని తుడిచిపెట్టి వారు జరిగించిన హింసను తిరిగి వారిపైకే మళ్లించి ప్రతి చెడును తీర్పు కిందకి తీసుకురావడం గురించి యెషయా, జెఫన్యా, యెహెజ్కేలులు ప్రకటించిన వాగ్దానాలను యోవేలు మళ్లీ పేర్కొంటున్నాడు. చివరిగా భూమి పునరుద్ధరణ అంశాన్ని కూడా తీసుకున్నాడు. ఈ సృష్టి అంతా నూతనపరచబడుతుంది అనే ఒక గొప్ప ఆశను ఆయన వ్యక్తపరిచాడు. ఆ విధంగా యెషయా, యెహెజ్కేలు, జెకర్యాలు ప్రకటించినట్టుగా దేవుని అంతిమ తీర్పు దినం వెనువెంటనే ఈ లోకమంతా పునరుద్ధరణను అనుభవిస్తుంది. యెరూషలేములో దేవుని సన్నిధి నిలిచి ఉండే ఒక కొత్త ఏదేను నుండి ఒక నది ప్రవహించి సమస్తాన్ని నూతనపరుస్తుంది. ఆ విధంగా దేవుని క్షమాపణ, ఆయన కరుణ ఒక నూతనమైన సృష్టిని ప్రారంభించడంతో యోవేలు గీతం ముగుస్తుంది. ఈ చిన్న యోవేలు గ్రంథం మానవ పాపం, వైఫల్యం మన లోకం మీదకి ఎంత మహా గొప్ప విధ్వంసాన్ని తెచ్చిందో, ఎవరైతే తమ పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపపడతారో వారిపై దేవుడు ఏ విధంగా తన కృపను చూపడానికి సిద్ధంగా ఉంటాడో, ఇవన్నీ జరిగినప్పుడు దేవుడు ఏ విధంగా ఒకరోజు ఈ లోకంలో మాత్రమే కాక మనలోని దుర్మార్గాన్ని కూడా అంతం చేసి ఆయన స్వస్థతా సన్నిధిని నింపి సమస్తాన్ని నూతనపరుస్తాడో సవివరంగా చర్చించింది. ఇదే యోవేలు గ్రంథం మనకు బోధిస్తున్న సందేశం.